Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో చూపిస్తున్న బ్యాగ్ చూడండి, ఇది Zip యూజ్ చేయకుండా స్టిచ్ చేశాను. చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్. మొత్తం కంప్లీట్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇట్లా ఫ్యాబ్రిక్ నేను వెల్వెట్ క్లాత్ తీసుకున్నాను. హైట్ 27 ఇంచెస్, విడ్త్ 13 ఇంచెస్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇలా దీన్ని ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వన్ ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా వచ్చేటట్టు చూసుకోండి. పైన సైడ్ ఓపెన్ ఉండాలి, కిందికి క్లోజ్ ఉండాలి. నెక్స్ట్ మన సైడ్ నుంచి ఇంకొక ఫోల్డ్ వేసేసుకోవాలి. చూడండి, ఓపెన్ ఉన్న ఫోర్ సైడ్స్ అనేటివి మనకు ఆపోజిట్లో ఉండేటట్టు వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక టేప్ తీసుకొని మనకు ఓపెన్ లేని ప్లేస్ ఉంటుంది కదా, ఫోల్డ్ చేసిన ప్లేస్, ఆ ప్లేస్లో 3 3 ఇంచెస్కి ఇట్లా హైట్ విడ్త్ మార్క్ వేసేసుకోండి. నెక్స్ట్ దాన్ని కొంచెం ఇట్లా రౌండ్గా మార్క్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం హ్యాండిల్స్ పెట్టడానికి 1.5 ఇంచ్ అన్న 1 ఇంచ్ అన్న మార్క్ వేసుకుని రిమైనింగ్ అంతా మనం ఇట్లా 2.5 ఇంచెస్కి మళ్ళీ మార్క్ వేసేసుకుంటున్నాను. మీరు ఈ సైజెస్ కొంచెం ఇంక్రీజ్ చేసుకున్న ప్రాబ్లం ఏం లేదు, మనం తీసుకున్న హైట్ని బట్టి ఉంటుంది. ఇలా మార్క్ వేసేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోవాలి. మార్క్ వేసింది యాజ్ it is cut చేసుకోండి. మంచిగా రౌండ్గా నీట్గా షేప్ రావాలి. షేప్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటేనే బ్యాగ్ లుక్ బాగా కనిపిస్తుంది. సో ఇలా మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఈ బ్యాగ్ చాలా సింపుల్, జస్ట్ 2-3 ప్రాసెస్లోనే అయిపోతుంది. చూడండి, ఇట్లా ఓపెన్ చేస్తే ఇలా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ దీనికి నేను కొంచెం ప్లెయిన్ ఉంది కదా, లుక్ బాగుండడానికని ఇట్లా లైన్స్ యాడ్ చేశాను. 2 లైన్స్ లైస్ వేసాను. చూడండి ఎంత బాగుంది. నెక్స్ట్ దీనికి లైనింగ్ తీసుకుంటున్నాను. లైనింగ్ సేమ్ ఫస్ట్ పైన ఎట్లా కట్ చేసామో సేమ్ అలానే కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఈ రెండు సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండిల్స్ హైట్ ఎంత ఉండాలని చూపిస్తున్నాను. ఇట్లా రెండు తీసుకోండి. 15 ఇంచెస్ ఉంటుంది. 15 ఇంటూ 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకొని 2 పీసెస్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకోండి. కింద ఆ ఫ్యాబ్రిక్ సీదా ఉండేటట్టు పెట్టుకోండి. నెక్స్ట్ దానిపైన లైనింగ్ పెట్టండి. మిడిల్లో మనం ఫస్ట్ స్టిచ్ చేసుకున్న హ్యాండిల్స్ ఉంటాయి కదా పట్టుకోవడానికి, అవి మిడిల్లో పెట్టేసుకొని ఇట్లా స్టిచ్ వేసేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. నేను ఏ ప్లేస్లో పెట్టి నేను ఇట్లా స్టిచ్ చేస్తున్నాను అదే ప్లేస్లో మీరు కూడా పెట్టి స్టిచ్ చేయండి. మొత్తం అంతా కరెక్ట్ షేప్ వచ్చేటట్టు చూసుకొని చివరన స్టిచ్ చేసుకోవాలి. ఇలానే సేమ్ ఇంకో సైడ్ కూడా వేయాలి. రెండు వేసాక ఇప్పుడు చూడండి, నేను సీదా చేసి చూపిస్తాను. ఫస్ట్ మనము సీదా చేసే ముందు ఇట్లా కట్స్ పెట్టేసుకోవాలి. అప్పుడే షేప్ మనకు కరెక్ట్గా వస్తుంది. ఇట్లా కట్స్ పెట్టేసుకొని.
నెక్స్ట్ చూడండి, ఇప్పుడు నేను దీన్ని సీదా చేసి చూపిస్తున్నాను. సీదా చేసేటప్పుడు కూడా చాలా ఈజీ, ఇట్లా అంటేనే వచ్చేస్తాయి. చూడండి, ఇలా వచ్చాక మీరు సాఫ్ అనుకోండి మొత్తం నీట్గా అనుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ ఒక సాఫ్ట్ స్టిచ్ వేసేస్తాం. సో మనకి ఇప్పుడు ఇక్కడ Zip మనం యూస్ చేయట్లేదు, డైరెక్ట్గా అందులో నుంచే మనం రిటర్న్ చేసాం, అంటే ఉల్టా చేసి కుట్టు వేసేసుకున్నాం. చాలా సింపుల్గా చెప్తున్నాను, మీకు అర్థమవుతుంది కదా. ఇలా వేసేసుకోవాలి సాఫ్ట్ స్టిచ్. మళ్ళీ 2 సైడ్స్ వేయాలి. 2 సైడ్స్ నీట్గా అనుకుంటూ వేసేసుకోండి. ఇలానే సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా 2 సైడ్స్ సాఫ్ట్ స్టిచ్ వేసేసుకోండి. మొత్తం అంతా సాఫ్ట్ స్టిచ్ వేసాక చూపిస్తున్నాను చూడండి, ఇట్లా వస్తుంది మనకు నీట్ ఫినిషింగ్. దీన్ని మనం ఇప్పుడు ఏం చేయాలంటే రెండు ఇలా చూడండి, రెండు ఇట్లా జాయిన్ అయ్యేటట్టు పెట్టుకోవాలి. క్లాత్ ఉల్టా పెట్టేసుకోండి. పెట్టేసుకొని 2 సైడ్స్ మనం చివరన స్టిచ్ వేసేసుకోవాలి. ఇట్లా సైడ్స్కి వేసేసుకోండి స్టిచ్. రెండు సమానంగా పట్టుకొని నీట్గా వేసుకోవాలి. ఇలా రెండు ఈక్వల్గా పట్టుకొని వేసుకోండి. ఈ బ్యాగ్ చాలా సింపుల్. మీరు ఏదైనా మీకు బ్లౌజ్ కుట్టంగా మిగిలిపోయిన ఫ్యాబ్రిక్ తోటి ట్రై చేయండి. Zip లేకున్నా, లోపల క్యాన్వాస్ లేకున్నా, సారీలో వచ్చే స్పంజ్ లేకున్నా, ఏది లేకున్నా కానీ మనం స్టిచ్ చేయొచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్ బ్యాగ్ రెడీ అవుతుందో. ఇలా ప్రాసెస్ కూడా చాలా సింపుల్, మీకు చూస్తేనే నీట్గా అర్థమవుతుంది. ఇలా 2 సైడ్స్ వేసుకోండి సేమ్. అన్నీ నీట్గా పట్టేసుకోండి, ఎక్కలు తక్కలు లేకుండా నీట్గా వేసుకోవాలి. చూడండి, ఇట్లా స్టిచ్ వేసిన బ్యాగ్ని నేను సీదా చేసి చూపిస్తాను. మీరు కావాలనుకుంటే ఇలా అన్నా యూస్ చేయొచ్చు, లేదంటే దీన్ని ఇంకొక ప్రాసెస్ నేను చేసి చూపిస్తాను చూడండి. ఇలా బాగుందా? చాలా సింపుల్గా ఉంది కదా. మనకు స్టిచ్చింగ్ కూడా పెద్ద ప్రాసెస్ ఉండదు, Zip కూడా అవసరం లేదు. సో మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ తోటి మిషన్ ఉంటే చాలు, ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఇది ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎలా ఉంది? బాగుందా? నెక్స్ట్ దీన్ని కొంచెం కిందికి బాక్స్గా రావడానికి ఇంకొక స్టెప్ చూపిస్తాను చూడండి. ఇలా అన్నా యూజ్ చేయొచ్చు, లేదంటే దీన్ని మళ్ళీ ఉల్టా చేసేసుకొని కార్నర్స్ ఉంటాయి కదా, 2 కార్నర్స్ కింది సైడ్, ఆ 2 కార్నర్స్కి మనము టేప్ బట్టి 1.5 ఇంచ్ అన్న 2 ఇంచెస్ కన్నా ఇట్లా మార్క్ వేసేసుకోండి. ఇలా బాక్స్లో మార్క్ వేసేసుకొని 2 సైడ్స్ ఇలానే వేసుకొని ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవచ్చు, లేదంటే కట్ చేయడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా అలా అయినా కానీ కుట్టు వేసేసుకోవచ్చు. చూడండి ఎలా ఫోల్డ్ చేయాలని చూపిస్తాను. లోపల నుంచి ఇట్లా పట్టుకొని ఇట్లా క్రాస్లో ఫోల్డ్ చేసేసుకోవాలి. చేసుకొని ఇట్లా మార్క్ ఉన్న ప్లేస్లో మళ్ళీ ఇంకో సైడ్ కూడా మార్క్ వేసేసుకొని సేమ్ దీనిపైన స్టిచ్ వేసేసుకోవాలి. కావాలనుకుంటే మీరు ఒకసారి ఫస్ట్ పెద్ద స్టిచ్ వేసేసుకొని చూడండి, నచ్చితే ఉంచుకోండి, లేదంటే ఫస్ట్ మనం చూపించినాం కదా సింపుల్గా అలా అన్న మీరు యూజ్ చేయొచ్చు. చూడండి సేమ్ ఇలానే 2 సైడ్ స్టిచ్ వేసేసాక ఎలా కనిపిస్తుందో చూపిస్తాను ఓవరాల్గా.
మనకి ఇక్కడ లోపల ఏదైనా కాటన్ క్యారియర్ బ్యాగ్ వస్తుంది కదా, దాంతో ఏదైనా వేసి స్టిచ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా డైరెక్ట్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. అంటే అందరి దగ్గర అన్ని ఐటమ్స్ ఉండే కదా, సో నేను ఇలా చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉంది. ఫస్ట్ది బాగుందా, సెకండ్ బాగుందా? రెండు ఈక్వల్గానే ఉన్నాయి కదా, ఎంత డిఫరెన్స్ ఏం కనిపిస్తలేదు. చూడండి ఎంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత సింపుల్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయినా ఎంత బ్యూటిఫుల్ లుక్ ఇస్తుంది. ప్రాసెస్ ఎలా ఉంది? చాలా సింపుల్గా ఉంది కదా. మీకు నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, మర్చిపోకండి. Thank you for watching. See you on next video. Bye bye.